శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన ఈ ప్రదర్శన పూర్తవుతాయి. ఇంకా 2 జతలు ఉన్నాయి. వారు ఈ పోటీ నుంచి విరమించుకున్నారు కనుక ఈ జత ఈ రోజుకి ఈ విభాగంలో ఆఖరి జత.
ఇది ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇదిగో ఇదిగో, ఇక్కడ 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 చెయ్యాలి.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాగా తగిలింది అన్న. అన్నా అన్న కొంచెం వెనక్కి రారా, కొంచెం వెనక్కి రా.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వెంకీ
దానికి
ఇట్రా ఇట్రా.
ఏపియాలంటే ఫోన్ చేయను.
ఈ చేతితో ఏనాడా బార్లు బార్లు
గోపి
దూరం పోతే రాదా?
జూమ్ చేయనా? జూమ్.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న మీకు రూమ్ ఉందా ఏడన్నా? ఇచ్చారా?
ఎవరో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాయనమ్మ వాళ్ళు ఉన్నారు. కానీ రేపు వాళ్ళకి 3000 ఇచ్చినా చాలా బడ్జెట్ లేదు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో YVR Bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇంటి పోయి లైట్లుగా ఇంటి పోయి
పులిబండ్ల పిచ్చయ్య గారు ఒకసారి రావాలండి.
ఫొటోస్
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒడుపుగా అయితే బండి వస్తుంది, ఒడుపుగా వస్తే బండి జరుగుతుంది.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న రెడ్ టీ షర్ట్ అబ్బాయి, అబ్బాయి పేరు ఏం పేరు? నాని నాని. మరి బఫరింగ్ వచ్చింది అనుకో, ఇది నొక్కి ఆగిపోద్ది. డోర్ వేసేసి మళ్ళీ ఒక 5 సెకండ్లు ఆపి డోర్ తీసి ఇది నొక్కు, సరేనా? ఒక్క సెకండ్.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
వచ్చింది ఐడియా.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్నానం చేయలే, అది ఆన్ చేయలే ఫస్ట్.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో YVR bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగం, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏంది కాపాడుతున్నా? ఓ మాట్లాడే దాంట్లో వినపస్తాయా? ఒకసారి ఇదిగో నడుతున్నా. చూసో. ఆ ఫోటో కెమెరా దగ్గర అట్లనే జూమ్ చేయి. ఏ జూమ్ చేయి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అడ్డం లేకు ఇట్రా. జరుగు అక్కడ అందరూ ఏడున్నారు, నువ్వు ఏడున్నావు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్టేజ్ మీద ఉన్నాడు.
తగ్గి తగ్గి మళ్ళీ పెంచాలంటే పెంచాలంటే తగ్గదు. ఏడు సైడ్ అని
ఇది
జూమ్ చేయి, జూమ్ చేయి.
సార్ లైవ్ పెడదాం ఏమన్నా వస్తుంది సార్ అట్లే
వద్దు వద్దు.
అడిగిపో ఫోటో చేస్తా పో.
ఎవరిది ఇది?
అన్నయ్య Raja
అడిగేస్తావు అడిగిపో ఫోటో చేస్తా.
అన్న ఆడే ఉండ.
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏది అనుకోవాలి ఇది నొక్కితే ఇది
ఇంకో ఇటంటేనేమో జూము,
1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది
ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఈ జతతో ఈ రోజు ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు దేవస్థానంలో బహుమతులు బహుకరిస్తారు, వచ్చి స్వీకరించాలి. రేపు ఆరుపల్ల విభాగానికి ఉదయం 10 గంటల నుండి ప్రదర్శన.
రేపు ఎన్ని చేస్తా సార్ దీనికి?
ఇటు సైడ్ జూమ్ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్
రేపు ఎన్ని చేయాలి?
ఇప్పుడు
రేపు ఎన్ని చేయాలా?
రేపు చేస్తారు?
జూమ్
జూమ్ జూమ్ జూమ్
ఎన్ని చేస్తాను రేపు?
ఫ్లవర్ రాలకి.
జై బాగా ఒక్కసారి ఇట్లా జూమ్ అయితే జై జూమ్ జై 8x పెట్టు,
జూమ్
8 పెట్టు, 8 పెట్టు, 8 కావాలి
సాయి సాయి
8
నరసింహ ఆర్కే బుల్స్ ఎన్నో ప్రైజ్?
ఫస్ట్
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న ఆడిపోయిండు అటు తిప్పుతుంది.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒక్క దెబ్బ పడుతుంది.
నీకు అందుకనే ఏది అలవాటు చేయకూడదు. ఒకటి అలవాటు చేస్తే అదే దాని మీద
ఓ అంతవరకు వద్దులే, జాతర వాళ్ళే.
రేపు ఉంచుతాలే నిన్ను, సరేనా? రేపు ఉంచుతాలే.
సరే సరే, టీకే టీకే ఓకే.
Okay, bye.
ఏది అది?
టేబు టేబు ఆయనకి ఇంటికి తెస్తానువే.
ఆయనకి మళ్ళీ
16 రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గోపి
యాగంటి బసవన్న ఆశీస్సులతో ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏంటి దాన్ని ఛానల్ పేరు? దీని పేరు ఏం పేరు?
Raja Ongole, Raja Ongole.
5 నిమిషములు ఉన్నది.
దా దా.
అన్నా ఒకసారి వెళ్ళొస్తానన్నా.
సరే బాయ్, జాగ్రత్త.
నువ్వు అక్కడ కడపకు వచ్చినా, ఆ పులివెందులకు వచ్చినా, అయ్యారికి వచ్చినా, నువ్వు మాచర్లకు వచ్చినా ఫోన్ చేయి.
నేను వస్తాను ఖచ్చితంగా, నేను ఫోన్ చేసి టచ్లో ఉంటాలే, ఫ్రీగా మాట్లాడతాలే.
సరేనా?
సరే ఓకేనా?
సరే, ఓకేనా? రైట్ మరి వస్తాను.
జాగ్రత్త.
సరే.
డొల్లా ఇది యాక్టివ్.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషంలో ఉన్నది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగామ జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిప్పు నాన్న ఇటన్.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. YVR bulls వెల్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఈ జతతో ఈ రోజు సేద్య విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 3 నిమిషములు ఉన్నది.
స్కూల్కి వెళ్తున్నావా? ఎన్నో క్లాసు? ఆరా?
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
నైట్ అక్కనే కదా అయితే దూరం నైట్ అనే కదా
2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బ్యాగ్ అనే ఉంది కదా మాట్లాడాను.
పెద్ద పారిపోయింది.
20 రౌండ్లు 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. యాగంటి బసవన్న ఆశీస్సులతో సమయం పూర్తయింది.
బాగున్నా అన్న?
YVR bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు.
15. సరేలే, అటు వచ్చినప్పుడు కలుస్తాలే, ఫోన్ చేస్తాను. సరే.